Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి ఖగోళంలో ఏర్పడుతోంది. ఇది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, ఏ రాశులకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి అనుకూల ఫలితాలు కలిగిస్తుందో, ఏ రాశులకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడో తేదీ మంగళవారం అమావాస్య వచ్చింది. దీన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఇది మాఘ అమావాస్య. మాఘ అమావాస్య, భౌమ అమావాస్య రోజు ఖగోళంలో ఒక అద్భుతం జరుగుతోంది. అదే పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. పంచగ్రహ కూటమి అనేది చాలా శక్తివంతమైంది. అందులోనూ అది అమావాస్యతో కలిసి వచ్చింది. అంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ శక్తివంతమైనటువంటి పంచగ్రహ కూటమి ఇది. ఈ పంచగ్రహ కూటమిలో ప్రధానంగా రవి, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, రాహు ఈ ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో పంచగ్రహ కూటమిలో కలుస్తున్నాయి. కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజు ఖగోళంలో ఏర్పడుతున్నటువంటి ఈ పంచగ్రహ కూటమి ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి ఆరో స్థానంలో, షష్ఠ స్థానంలో ఏర్పడుతోంది. షష్ఠ స్థానంలో ఏర్పడే ఈ పంచగ్రహ కూటమిలో ఉన్న ఐదు గ్రహాలలో నాలుగు గ్రహాలు Kanya Rashi వాళ్ళకి అద్భుతంగా యోగిస్తున్నాయి. సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహువు ఈ నాలుగు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఒక్క శుక్రుడు మాత్రమే యోగించటం లేదు. అంటే అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని Kanya Rashi వాళ్ళకి కలిగించబోతోందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. Kanya Rashi వాళ్ళు పంచగ్రహ కూటమి వల్ల బ్రహ్మాండమైన జాక్పాటు కొట్టబోతున్నారు. పంచగ్రహ కూటమిలో విశేషంగా యోగించేటటువంటి నాలుగు గ్రహాలు ఎలాంటి యోగాన్ని Kanya Rashi వాళ్ళకి కలిగింపజేస్తాయనే విషయాన్ని పరిశీలిస్తే, పంచగ్రహ కూటమిలో ఉన్న సూర్యుడు ఆరో స్థానంలో, షష్ఠ స్థానంలో ఈ కూటమి ఏర్పడటం వల్ల ఇంతకు ముందు చేయలేక వదిలిపెట్టినటువంటి పనులన్నీ కూడా చాలా సులభంగా మళ్ళీ ప్రారంభించి లక్ష్యాలన్నీ విజయవంతంగా Kanya Rashi వాళ్ళు పూర్తి చేస్తారు. అలాగే ప్రణాళిక ప్రకారం ప్రతి పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. ధనం సమృద్ధిగా ఉంటుంది. ఇంతకు ముందు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని కూడా తిరిగి సంపాదించగలుగుతారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కూటమిలో సూర్యుడు యోగించడం వల్ల Kanya Rashi వాళ్ళు ఈ రకమైన ప్రయోజనాలు పొందుతారు.
అలాగే పంచగ్రహ కూటమిలో బుధుడు ఆరో స్థానంలో యోగించడం వల్ల Kanya Rashi విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి లాభసాటిగా ఉంటుంది, విద్యలో బాగా రాణిస్తారు, పరీక్షల్లో బ్రహ్మాండమైన ర్యాంకులు వస్తాయి, మనోబలం పెరుగుతుంది, Kanya Rashi విద్యార్థులకు గౌరవం పెరుగుతుంది, Kanya Rashi వాళ్ళ మాటకు విలువ పెరుగుతుంది. కూటమిలో ఆరో స్థానంలో బుధుడు ఈ అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే పంచగ్రహ కూటమిలో చంద్రుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల Kanya Rashi వాళ్ళకి దైవభక్తి పెరుగుతుంది, పుణ్య కార్యక్రమాలు ఎక్కువగా చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, ధన ఆదాయం పెరుగుతుంది, ఊహించిన దానికంటే ఎక్కువ ధనలాభం కలుగుతుంది, శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు, ఇంట్లో పెళ్లిళ్ళు, పేరంటాలు, గృహప్రవేశము, ఉపనయనాలు ఇలాంటివి సులభంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త కొత్త పూజలు, వ్రతాలు ప్రారంభించి దైవానుగ్రహాన్ని తొందరగా పొందగలుగుతారు. చిన్ననాటి స్నేహితులను కలవటం వల్ల మానసిక ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. కూటమిలో చంద్రుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల ఈ రకమైన ప్రయోజనాలు Kanya Rashi వాళ్ళకి ఏర్పడతాయి. అలాగే పంచగ్రహ కూటమిలో రాహు ఆరో స్థానంలో ఉండటం వల్ల ధనధాన్య ప్రాప్తి ఏర్పడుతుంది, బ్రహ్మాండమైన కీర్తి ప్రతిష్ట లభిస్తాయి, సభా గౌరవం కూడా Kanya Rashi వాళ్ళు పొందగలుగుతారు. ఎక్కడికైనా వెళ్ళి అనర్గళంగా మాట్లాడగలగటం, సభల్లో సమావేశాల్లో పేరు తెచ్చుకోవటం ఇలాంటివన్నీ కూడా Kanya Rashi వాళ్ళకు జరుగుతాయి. అంటే పంచగ్రహ కూటమి ఆరో స్థానంలో ఏర్పడటం వల్ల Kanya Rashi వాళ్ళకి ఆ కూటమిలో రవి, బుధుడు, చంద్రుడు, రాహువు ఈ నాలుగు గ్రహాలు యోగించడం వల్ల ఈ రకమైన అద్భుతమైన ప్రయోజనాలు ఉంటే ఒక్క శుక్రుడు మాత్రమే యోగించడు. శుక్రుడు ఆరో స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. దానివల్ల కూటమిలో శుక్రుడు ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడంటే దాయాదులతో కలహాలు వచ్చేలాగా చేస్తాడు. అన్నీ బాగున్నా మీ సోదరులతో కానీ సోదరీమణులతో కానీ Kanya Rashi వాళ్ళకు గొడవలు అయ్యే అవకాశం ఉంది. అలాగే వాళ్లే కలహాలు పెంచుతారు. మీ తప్పు లేకపోయినా మీదే తప్పని వాళ్ళు మీ మీద నిందలేస్తారు. సోదరులందరూ కలిసి ఒకరుగా ఉండిపోయి మీ మీద లేనిపోని నిందారోపణలు చేస్తూ మిమ్మల్ని ఏకాకిని చేసే అవకాశం ఉంది. అటువంటప్పుడు మీరు గొడవలకు పోకుండా చిరునవ్వుతో మౌనంగా ఉండండి. అప్పుడు వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుంటారు. అలాగే జీవిత భాగస్వామి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూటమిలో ఆరో స్థానంలో శుక్రుడి వల్ల ఏర్పడతాయి. కాబట్టి Kanya Rashi వాళ్ళు లైఫ్ పార్ట్నర్ హెల్త్ విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడు కూటమిలో ఆరో స్థానంలో శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. కూటమిలో ఆరో స్థానంలో శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపించడం, ఒకటి పావు కేజీ అలసందలు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవటం చేస్తే ఈ పంచగ్రహ కూటమిలో శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని దానివల్ల కూడా అనుకూల ఫలితాలు పొందవచ్చు. మొత్తం మీద Kanya Rashi వాళ్ళకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి షష్ఠ స్థానంలో ఆరో స్థానంలో ఏర్పడటం అనేది తిరుగులేని రాజయోగాన్ని కలిగింపజేయటానికి సిద్ధంగా ఉంది. Kanya Rashi వాళ్ళు జాక్పాట్ కొట్టబోతున్నారు, వాళ్ళ జీవితం మారబోతోంది, అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఖగోళంలో వందల సంవత్సరాలకు జరిగేటటువంటి పరమాద్భుతమైనటువంటి విషయం అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి. కాబట్టి ఫిబ్రవరి పదిహేడో తేదీ మంగళవారం అమావాస్య కలిసొచ్చింది. ఇది మాఘ అమావాస్య, మౌని అమావాస్య, భౌమ అమావాస్య. ఆ రోజు ఖగోళంలో పంచగ్రహ కూటమి ఏర్పడటం వల్ల ఈ పంచగ్రహ కూటమి కొన్ని రాసులకు అనుకూల ఫలితాలు ఇస్తుంది, కొన్ని రాసులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు కావాలన్నా, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవాలన్నా ఉగ్రదేవతలను ప్రధానంగా పూజించాలి. దానికి కారణం ఏంటంటే ఎక్కువ గ్రహాలను ఒకేసారి ప్రసన్నం చేసుకోవాలంటే ఉగ్రదేవతల ఆరాధన విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఉగ్రదేవతా స్వరూపమైనటువంటి దుర్గాదేవి, చండీ అమ్మవారు, మహిషాసుర మర్దిని, కాలభైరవుడు, లక్ష్మీ నరసింహస్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, వీరభద్రుడు, కాళికా అమ్మవారు, ఇలాంటి ఉగ్రదేవతల్ని ఎంత ఆరాధన చేస్తే అంతగా పంచగ్రహ కూటమి మీ రాశికి అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన పంచగ్రహ కూటమి పరిహారం ఏంటంటే నిమ్మకాయల దీపం పరిహారం. ఎందుకంటే భౌమ అమావాస్య, మంగళవారంతో కూడిన అమావాస్య రోజు పంచగ్రహ కూటమి ఖగోళంలో ఏర్పడుతుంది. అందుకే ఖచ్చితంగా రాహుకాల నిమ్మ దీపాలు వెలిగించండి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రాంతంలో మీకు దగ్గరలో అమ్మవారి ఆలయం ఉంటే దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని లేదా గ్రామ దేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, మైసమ్మ, ఏ గ్రామ దేవతలు ఉన్నా సరే అమ్మవారి శక్తి స్వరూపాలకు సంబంధించిన ఆలయాల్లో రాహుకాలంలో నిమ్మ దొప్పల్లో దీపాలు వెలిగించండి. రెండు నిమ్మకాయలు కోసి రసం పూర్తిగా పిండి దొప్పలు వెనక్కి తీస్తే నాలుగు దొప్పలు వస్తాయి. ఆ నాలుగు దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో కుంభవొత్తి, పువ్వొత్తి వేసి దీపాలు వెలిగించండి. ఈ భౌమ అమావాస్య రోజు రాహుకాలంలో నిమ్మ దొప్పల్లో దీపాలు వెలిగిస్తే పంచగ్రహ కూటమి మీ రాశికి తప్పకుండా అనుకూల ఫలితాలు ఇస్తుంది, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోనైనా సరే ఈ నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకొని రాహుకాలంలో కానీ ఏ సమయంలోనైనా సరే ఆ కుంకుమ బొట్టు ధారణ చేయటం ద్వారా కూడా పంచగ్రహ కూటమి సంపూర్ణంగా అనుకూల ఫలితాలు ఇస్తుంది. అలాగే కాలభైరవుడికి అభిషేకం చేయించుకున్న, వీరభద్రుడికి శివాలయంలో అర్చన చేయించుకున్నా కూడా పంచగ్రహ కూటమి పూర్తిగా యోగించి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయండి, పరమాద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే భౌమ అమావాస్య మంగళవారంతో కూడిన అమావాస్య, మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రియము. కాబట్టి పంచగ్రహ కూటమి పూర్తిగా యోగించాలన్నా, వ్యతిరేక ఫలితాలు పోవాలన్నా మీ రాశి ఏ రాశి అయినా సరే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. పంచముఖ ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి. అద్భుతంగా పంచగ్రహ కూటమి మీకు అనుకూల ఫలితాలు ఇస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గరలో లేకపోతే ఏ ఆంజనేయ స్వామినైనా దర్శనం చేసుకుని ప్రదక్షిణలు చేయండి. ఆంజనేయ స్వామికి తమలపాకులతో అర్చన చేయించుకోండి. సింధూర సేవనం చేయండి. వీలైతే తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి విగ్రహం మెళ్ళో వేయండి. దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వడమాలను ఆంజనేయ స్వామికి సమర్పించినా కూడా పంచగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. భౌమ అమావాస్య మంగళవారం, అధిపతి కుజుడు, కుజుడికి అధిష్టాన దైవం లక్ష్మీ నరసింహస్వామి. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం మంగళవారం లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాంటి మంగళవారం అమావాస్య రోజు పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అర్చన గాని అభిషేకం గాని ఈ పంచగ్రహ కూటమి జరిగిన రోజు చేయించుకోండి. దానివల్ల అద్భుతంగా పంచగ్రహ కూటమి వల్ల వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు వస్తాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని నువ్వుల నూనెతో నరసింహస్వామి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర వెలిగించుకోండి. అలాగే నరసింహస్వామి ఆలయంలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసి కాళికా అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించండి. పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు వస్తాయి. లేదా కాళికా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించండి. విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి అమావాస్యతో కూడిన ఈ పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలని, ప్రకృతిలో అంతా అనుకూలంగా ఉండాలని, మీ రాశికి బాగుండాలని, మీ రాశికి వ్యతిరేక ఫలితాలు పోవాలని వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం కూడా విశేషంగా మీకు శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దాంతో పాటుగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ, హనుమద్ ద్వాదశనామ స్తోత్రం కానీ, కాలభైరవ అష్టకం కానీ, దుర్గా కవచం కానీ వీటిలో ఏదైనా చదివినా విన్నా కూడా విశేషంగా పంచగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. కాబట్టి చాలా అరుదైనటువంటి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి మౌని అమావాస్య, భౌమ అమావాస్య రోజు ఖగోళంలో కుంభరాశిలో ఏర్పడుతోంది. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకొని పంచగ్రహ కూటమి పూర్తిగా మీ రాశికి యోగించేలాగా చేసుకోండి. ఎప్పటికప్పుడు ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు, దానివల్ల కలిగే ఫలితాలు, పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.